వెల్కమ్ టు ప్రీమియా న్యూస్ ఇప్పుడే అందిన వార్తని చూద్దాం ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టం ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు డాక్టర్ సాంబేలు శాంతిబాయ్ గన్నవరం గ్రామంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పేదలకు అన్నదానం వస్త్రదానం దుప్పట్ల పంపిణీ పాఠశాల విద్యార్థులకు మిఠాయిలు వివిధ ఆటల పోటీలు నిర్వహించి మంచి బహుమతులు అందజేసి ఏపీసీపీఎస్పీ ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు అన్వర్ ఖాన్ కృష్ణానాయక్ హనుమంతరావు రాఘవలింగం బ్రహ్మం హుసేన్ మరియు విద్యార్థులు తల్లిదండ్రులు గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు

మీ వాయిస్ చాలా బాగుంది మంచి దాతం ఇచ్చాడు దేవుడు అందుకు ఆయనకి చెప్పారు ఏపీఎస్ ఆయుర్భావ దినోత్సవం సందర్భంగా ఇప్పుడు వారం రోజుల నుంచి మేడం గారు ఈ కార్యక్రమాలు చెబుతూనే ఉన్నారు అట్ ద ఈ రోజు కూడా అందులో భాగంగా ఈ రోజు కూడా మళ్ళీ కేక్ మేడం గారు ఇందులోనే కాదు ఎక్కడైనా సరే మేడం గారి హస్తం అనేది పంపుతుంది ప్రతి దాంట్లోనూ మేడం గారు హస్తం ఉంటుంది మేడం గారు హస్తం లేకుండా ఇప్పటి జరగదు సో ఇక్కడ యూనియన్ లీడర్ గా మేడం గారు ఏపీఎస్ఈ నవ వసంతల ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి పథకాలన్నీ అమలు చేసి ప్రతి ఉద్యోగికి న్యాయం చేయవలసిందిగా రైతులకు నమస్కారం నా పేరు డాక్టర్ సాంబేలు శాంతిబాయ్ ఏపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలని మరి గత వారం రోజుల నుంచి ఏపీ సిపిఎస్ఏ వారోత్సవాలు పండుగలు జరుపుతూ ఉన్నాము మరి ఈరోజు ఏపీ సిపిఎస్ఏ ఆవిర్భావ దినోత్సవం నవ వసంతాలు పూర్తి చేసుకుని ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అప్పటి వరకు సిపిఎస్ ఉద్యోగి తనకెన్నో లాభాలు కలుగుతాయని భ్రమపడిన ప్రతి ఉద్యోగిని చైతన్యపరిచి ఏపీసీపీఎస్ఈ దీని ద్వారా అంటే ఈ రక్కసి వల్ల కలిగే నష్టాలని ఇది ఒకరికి తెలియజేసింది దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ ని గ్రాట్యుటీని సాధించిన ఏకైక సంఘము ఏపీసీపీఎస్ఈ ఘనత వహించిందని చెప్పుకోవడానికి ఈరోజు చాలా సంతోషపడుతున్నాం మరి ఎంతో మంది త్యాగాలు మేము కేసులు కానీ ఎన్ని ఇబ్బందులైనా అవమానాలైనా ప్రతి ఉద్యోగికి న్యాయం జరగాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఎందుకంటే సర్వీసు ఒకటే పెన్షన్ కూడా ఒకటే ఉండాలి నకారా కేసులో కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఉద్యోగికి పెన్షన్ అనేది భిక్ష కాదు వాళ్ళ హక్కు అని మరి ఇలాంటి సందర్భాల్లో ఒకరికి ఒకలాగా ఒకరికి ఇంకొకలాగా పెన్షన్ ఇవ్వడం అనేది చాలా అసమర్థమైన విషయం ఈ విషయాన్ని మేము ఖండిస్తూ మరి పాత పెన్షన్ విధానాన్ని ప్రతి ఒక్కరికి అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి ఎన్నో సందర్భాల్లో అప్రెంటిస్ విధానం కూడా రద్దు కాదని సందర్భాలు ఎన్నో ఉన్నాయి అప్రెంటిస్ విధానం ఏ విధంగా రద్దు అవుతుందని నవ్వాల సందర్భాలు చాలామంది ఉన్నాయి కానీ విధంగా అయితే రద్దయిందో అప్రెంటిస్ విధానం ఈ సిపిఎస్ విధానం కానీ జిపిఎస్ కానీ ఏది కూడా ప్రత్యామ్నాయం లేనివద్దు కేవలం పాత పెన్షన్ విధానం మాత్రమే మాకు కావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ భారత రోజుల్లో ప్రతి ఒక్కరి మన పాఠశాలలో కూడా కాదు అందరం కూడా సమానమే అని నిరూపించడానికి చేస్తున్నారు మన హిందీ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం